రష్యా దగ్గర ఉన్న ఆఖరి అస్త్రం బ్రహ్మాస్త్రమేనా? మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని వేయగానే శ్రీకృష్ణుడు అర్జునుడితో బ్రహ్మాస్త్రాన్ని వేయిస్తాడు. అయితే అక్కడికి చేరుకున్న నారద మహర్షి, వేదవ్యాసుడు ఇద్దరు కూడా ఆ అస్త్రాల్ని విరమింపజేస్తారు. ఎందుకంటే ఆ అస్త్రాలతో ప్రపంచ నాశనం తప్పదు కాబట్టి. అయితే రష్యా లేకపోతే ప్రపంచమే ఉండదు. గతంలో ఓ ఇంటర్వ్యూ సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇవి ఏదో బెదిరించేందుకు చేసిన వ్యాఖ్యలు కానే కాదు. నిజంగానే రష్యా లేకపోతే ప్రపంచమే ఉండకపోవచ్చు. రష్యాతో పాటు ప్రపంచమే అంతమైపోవచ్చు. దీనికి కారణం ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో అమెరికా నుంచి కాపాడుకునేందుకు ఆ దేశం తయారు చేసిన డెడ్ హ్యాండ్ వ్యవస్థ. తాజాగా ఉక్రెయిన్ అణు కేంద్రాలపై దాడుల నేపథ్యంలో మళ్లీ ఒక్కసారిగా ఈ డెడ్ హ్యాండ్ చర్చలోకి వచ్చింది. ఏమిటి ఈ డెడ్ హ్యాండ్? ఏమిటి ఈ మారణహస్తం? సాధారణంగా అణుదాడి చేస్తే తిరిగి ఎదురుదాడి చేసే అవకాశం ప్రత్యర్థికి ఉండదు. ఈ భయంతోనే ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో అత్యంత ప్రమాదకరమైన ఈ వ్యవస్థను రష్యా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఒకవేళ అణుదాడితో రష్యాను అమెరికా దేశం నామరూపాలు లేకుండా చేసినా అగ్రరాజ్యంతో పాటు దాని మిత్ర దేశాలను సర్వనాశనం చేసే శక్తి ఈ మారణాస్త్రానికి ఉండటం విశేషం. రష్యా అత్యున్నత నాయకత్వం న్యూక్లియర్ కమాండ్ తుడిచిపెట్టుకుపోయినా ఇది పనిచేస్తుంది. రష్యన్లు దీన్ని పెరిమీటర్ అని పిలుస్తారు. ఇందులో అణ్వాయుధాలు ప్రయోగించే ఏడు వందల వాహకాలు ఉన్నాయి. వీటిల్లో స్ట్రాటజిక్ బాంబర్లు, న్యూక్లియర్ సబ్మెరైన్లు, భూగర్భ బొరియల్లో దాచిన ఖండాంతర క్షిపణులు ఉన్నాయి. ఇది ఎలా పనిచేస్తుందో తెలుసా? అత్యంత శక్తివంతమైన కమ్యూనికేషన్ వ్యవస్థ సహాయంతో ఇది పనిచేస్తుంది. దేశంలోని వివిధ రహస్య ప్రాంతాల్లోనూ భూగర్భ బొరియలు, ఇతర చోట్ల భద్రపరిచిన అణుక్షిపణులను ఈ వ్యవస్థ యాక్టివేట్ చేయగలదు. ఇందుకోసం రాడార్లు, శాటిలైట్లతోనూ సమన్వయం చేసుకోగలదు. అణుదాడి జరిగి మాస్కో, ఇతర నగరాలు నాశనమైనా ప్రత్యర్థిపై ప్రతీకారం తీర్చుకునేలా దీన్ని రష్యా శాస్త్రవేత్తలు రూపొందించారు. అణుదాడి జరగగానే దేశంలో వివిధ భాగాల్లో అమర్చిన సెన్సార్ల ద్వారా రేడియేషన్, ఇతర ప్రభావాలను డెడ్ హ్యాండ్ అంచనా వేస్తుంది. ఏ మాత్రం అనుమానం వచ్చినా వెంటనే కేంద్ర సైనిక కమాండ్కు సంకేతాలు పంపుతుంది. అక్కడి నుంచి తిరిగి సంకేతాలు వస్తే సరే సరి, లేకపోతే కొంత సమయం వేచి చూస్తుంది. ఆ తర్వాత పెరిమీటరే తనంతట తానే అణుదాడికి ఆదేశాలు జారీ చేస్తుంది. ఇందుకోసం ఎస్ఎస్ నైన్టీన్ బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగిస్తుంది. దీని వార్హెడ్లో అత్యంత శక్తివంతమైన రేడియో ట్రాన్స్మిటింగ్ వ్యవస్థ ఉంటుంది. ఇది భూమికి నాలుగు కిలోమీటర్ల ఎత్తులో దాదాపు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఈ క్రమంలో దేశంలోని వివిధ రహస్య ప్రాంతాల్లో సురక్షితంగా ఉన్న అణు క్షిపణులకు ఆదేశాలు జారీ చేస్తుంది. వెంటనే భూగర్భ బొరియల నుంచి ఖండాంతర అణుక్షిపణులు గాల్లోకి లేచి శత్రు దేశంపై విరుచుకుపడతాయి. నైన్టీన్ సెవెంటీలో దీన్ని నిర్మాణం ప్రారంభించిన సోవియట్ యూనియన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో బెలోరష్యా నుంచి పరీక్షించింది. ఇక్కడి నుంచి గాల్లోకి లేచిన క్షిపణి కజకిస్తాన్లోని బైకనూర్ వద్ద భూగర్భ బొరియలలోని క్షిపణికి ఆదేశాలు జారీ చేసింది. ఆ క్షిపణి నిర్ణీత లక్ష్యాన్ని విజయవంతంగా ఛేదించింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి వ్యవస్థ వినియోగంలోకి తెచ్చింది. అందుకనే రష్యా అధ్యక్షుడు మాట్లాడుతూ రష్యా లేకపోతే ప్రపంచమే ఉండదు అని వ్యాఖ్యానించాడో లేదంటే వార్నింగ్ ఇచ్చాడో ప్రపంచ దేశాలకు ఇప్పటికే మనం అర్థం చేసుకోవచ్చు. మహాభారతం జరిగిన పిమ్మట అశ్వత్థామ అర్జునుడు వదిలిన బాణాల్ని నారద మహర్షి అలాగే వేదవ్యాసుడు చెప్పగా వారు విరమించుకున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఎవరి మాట వినేటట్టు లేడు. ఒకవేళ అనుకోని సంఘటనలు జరిగి అమెరికా కానీ లేదా నాటో దేశాలు కానీ రష్యాపై అణుదాడికి దిగితే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి విపత్తు ఏదో మనం ఊహించని విపత్తు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి టెక్నాలజీతో ఎంతో మంచి జరుగుతుంది అనుకుంటాం, కానీ టెక్నాలజీతో జరిగేది మాత్రం ముమ్మాటికి చెడే, ప్రపంచ నాశనం అనేది మాత్రం మనకు స్పష్టంగా అర్థమైపోతుంది.